ఈ భూమి మీద అప్పుడప్పుడు అక్కడక్కడ అపురూపంగా పూసే పువ్వులు వంటి వారు ఈ గురువులు, జ్ఞానులు, మహర్షులు మరియు ప్రవక్తలు. అటువంటి వారిలో భగవాన్ శ్రీ Ramana మహర్షి ఒకరు. సృష్టి తమకు ఇచ్చిన సౌందర్యాన్ని, సౌరభాన్ని వెదజల్లి కొంతకాలం ఈ భూమి మీద ఉండి తక్కిన వాటి మల్లే ఆ పువ్వులు కూడా నేల రాలిపోతాయి. మనం వివేకవంతులమైతే ఆ అందాన్ని అనుభవించి, ఆ సౌరభాన్ని అఘ్రానించి ఆనందిస్తాం. మహర్షుల విషయంలోనూ అంతే. 2500 సంవత్సరాల కిందట బుద్ధ భగవానులు, 1200 సంవత్సరాల కిందట శంకరాచార్యులు మహాభినిష్క్రమణ గావించారు. వారు తాము తెలుసుకున్న సత్యాన్ని ప్రపంచానికి తెలియజెప్పాలని ప్రచారం చేసి బోధించారు. వారి మాదిరిగా కాక భగవాన్ మహాభినిష్క్రమణ గావించిన అరుణాచలంలో సహజ సమాధి స్థితిలో స్థిర నివాసులై తనను అర్థించిన వారికి ఆత్మవిచారణ మార్గాన్ని సూచించారు.